ఆందోళనలు, ఉద్యమ కార్యాచరణతో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆందోళనలు తీవ్రతరం చేస్తున్నారు. సంస్థను, కార్మికులను కాపాడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నారు.
స్టీల్ ప్లాంట్ కార్మికుల ఆందోళనలు రోజు రోజుకు మరింత ఉధృతమవుతున్నాయి. Steel plant contract labour union భారీ ర్యాలీ నిర్వహించింది. కూర్మన్నపాలెం దీక్షా శిబిరం నుంచి ప్రారంభమైన పాదయాత్ర వడ్లపూడి, కణితి, శ్రీనగర్, పాతగాజువాక మీదుగా పెద్ద గంట్యాడ వరకు సాగింది. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు తక్షణం ఆపేయాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ లో పూర్తిస్థాయి ఉత్పత్తికి అన్ని సౌకర్యాలు కల్పించాలని, నిర్వాసితులకు ఉపాధి కల్పించి సకాలంలో జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. 1326 రోజులుగా ఉద్యమం చేస్తున్న కార్మికులను కేంద్రం పట్టించుకోవడం లేదన్నారు. మరోవైపు కార్మిక ప్రజా సంఘాల జేఏసీ సమావేశమైంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం కార్యాచరణపై చర్చించారు. అక్టోబర్ 1 నుంచి 3వ తేదీ వరకు అంటే 3 రోజుల పాటు నిరాహార దీక్ష చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నిర్ణయించింది. స్టీల్ ప్లాంట్ శాశ్వత పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ, జనసేన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్లాంట్ లో ఉత్పత్తిని నిలిపివేసి నష్టాలు చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లాంట్ లో నుంచి కార్మికులను పంపించే ప్రయత్నాలు మానుకొని సంస్థకు పూర్వ వైభవం తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.